From Hyderabad. ఇటీవల జర్నలిస్టులు జర్నలిస్టుల పైన జరిగే దాడుల గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. దానికి యూనిటీగా ఉండి యూనిటీగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిజంలో జర్నలిస్టులు కానీ రిపోర్టర్లు కానీ ఎవరైనా కానీ యూనిటీ అనేది ఉండ ఉండకపోవడం వల్ల చాలా వరకు డ్రాబ్యాక్స్ వస్తున్నాయి. యూనిటీ మెయింటైన్ చేయడం వల్ల మనలో ఉన్న ఐక్యత చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. చాలా ఏరియాల్లో దాడులు అనేవి ఘోరంగా జరుగుతున్నాయి. రిపోర్టర్స్ మీద కానీ జర్నలిస్టుల మీద కానీ చాలా దారుణంగా జరుగుతున్నాయి. దీని డ్రాబ్యాక్ ఏంటో మనం తెలుసుకోవాలి. డ్రాబ్యాక్ ఏంటో ఆల్రెడీ మీకు తెలుసు. ఏముండొచ్చు డ్రాబ్యాక్ సురేష్ గారు? జర్నలిస్టుల పైన దాడులకి డ్రాబ్యాక్ ఏంటి ఎవరు చెప్తారా? చెప్పండి. ఎవరు మాట్లాడట్లేదు, కనీసం సౌండ్ లేదు, తప్పట్లేవు, రెండు ఏమీ లేవు. మనం ఎప్పుడైతే నిజాలు అనేవి బయటికి తీసుకొస్తామో, వెరీ గుడ్ సార్, నిజాలు అనేవి ఎప్పుడైతే మనం బయటికి తీసుకొస్తామో అప్పుడే మన పైన దాడులు అనేవి గ్యారెంటీగా వెనకాల ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి? మనం యూనిటీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. యూనిటీ మెయింటైన్ చేసుకొని ఇదివరకే జస్ట్ నిన్న చెప్పారు సార్, ఎవరు ఒక ఎక్కడ వెళ్ళారు ప్రెస్ క్లబ్, అంటే ప్రెస్ క్లబ్కి వెళ్తే అక్కడ మీరెవరు మీరెవరు మీరు రావద్దు మీరు రావద్దు ఇట్లా ఇవన్నీ చెప్పారు చెప్పారు అని చెప్పారు నిన్న సార్. నిన్న చెప్తున్నారు ఒక ఆయన ఎవరో కానీ ఇలా జరిగింది మేడం, చాలా హెడేక్ అయింది మాకు అది ఇది అనేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మన జర్నలిస్టుల్లోనే మనకి యూనిటీ లేదు. నువ్వు ఆ పత్రిక, నువ్వు ఈ పత్రిక, నువ్వు అది, నువ్వు ఇది, నువ్వు చిన్నది, నువ్వు పెద్దది అనే వరకు ఇవి ఎక్కువైపోతాయి. సో అందరూ కలిపి యూనిటీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏ పత్రిక అయినా సరే మనం వాళ్ళు రాసేది మనం రాస్తున్నాము, కాకపోతే పెద్ద పెద్ద ఉండొచ్చు, చిన్నవి ఉండొచ్చు. రాసేది అనేది మనం రాస్తున్నాము. చెప్పాలంటే చిన్న పత్రిక.